మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ఈ గండికోట వైష్ణవి హత్య హత్యకు సంబంధించి వార్త మరోసారి బయటకు వచ్చింది. అయితే ఇందులో తల్లిదండ్రుల్ని అలాగే అన్నదమ్ముల్ని కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ అని చేయమని అంటున్నారు. అంటే ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ అంటే ఏంటి? దీనివల్ల నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉందా? ఎటు ఎలా ఏం ఎలా చేస్తారు అసలు టెస్ట్?
గండికోట వైష్ణవ్ కేసు ఒక వారం పాటు సంచలనం సృష్టించింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. రోజు టెలి సీరియల్ లాగా నడిచాయి. కోయ ప్రవీణ్, ఆయన డిఐజీ కర్నూలు రేంజి, ఆయన ఆధ్వర్యంలో దాదాపు 50 బృందాల్ని ఈ హత్య కోసం ఉపయోగించారు, హంతకుల కోసం. కానీ పట్టుకోలేకపోయారు ఇప్పటి వరకు. ఇప్పుడు ఒక సంచలనమైన వార్త బయటకు వచ్చింది. అదేంటంటే ఇంట్లో ఉండే వాళ్ళకి అమ్మా నాన్న, తర్వాత అన్నదమ్ములు, వీళ్ళకి పాలిగ్రాఫ్ టెస్ట్ పెట్టబోతున్నారు. అందుకోసం జమ్మలమడుగు కోర్టులో పోలీసులు, ప్రొద్దుటూరు పోలీస్ స్టేషన్ నుంచి పోలీసులు వచ్చి జమ్మలమడుగు కోర్టులో పిటిషన్ వేశారు.
ఓకే.
ఎందుకంటే కోర్టు అనుమతితోనే పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మనకు వచ్చే అనుమానాలు ఏంటంటే, అసలు పాలిగ్రాఫ్ టెస్ట్ అంటే ఏంటి, అది ఎలా చేస్తారు, దీంట్లో ఒకవేళ పాలిగ్రాఫ్ టెస్ట్లో ఎవరైనా దోషిగా తెలిస్తే అది కోర్టులో నిలబడుతుందా, ఈ సాక్ష్యం కోర్టులో నిలబడుతుందా, అసలు ఇంట్లో వాళ్ళ మీద అనుమానాలు ఎందుకు వచ్చాయి పోలీసులకి, ఈ విషయాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం.
ఓకే.
బ్రీఫ్గా చెప్పాలంటే జూలై 15న ఈ బాలిక వైష్ణవ్ అనే మైనర్ బాలిక సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ చదువుతుంది ప్రొద్దుటూరులో. ఈ అమ్మాయికి ఒక లవర్ ఉన్నాడు, వాడి పేరు లోకేష్. సో వీళ్ళు లోకేష్ ఈ అమ్మాయి ఇద్దరు కలిసి పల్సర్ బైక్ మీద గండికోటలోకి 8:30 నిమిషాలకి ఎంతకో ఎంటర్ అయ్యారు. ఆ వీడియో దొరికింది. దాని తర్వాత కాలేజీ నుంచి వీళ్ళమ్మ ప్రొద్దుటూరు నుంచి వాళ్ళ నేటివ్ విలేజ్కి వెళ్ళింది. వీళ్ళ అన్నలు మామూలుగా అయితే కొండన్న, బ్రహ్మయ్య, సురేంద్ర, వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు జనరల్గా కొండయ్య ఎక్కువగా ఈ అమ్మాయిని కాలేజీకి డ్రాప్ చేస్తుంటాడు. నిజానికి వాకబుల్లే వీళ్ళ ఇంటికి కాలేజీకి, అయినా కూడా డ్రాప్ ఒక ఎస్కాట్ లాగా వెళ్తారు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళిద్దరు లవ్ గురించి ఆల్రెడీ గొడవలు ఉన్నాయి ఇంట్లో. అసలు ఆ లవ్ నుంచి దూరం కావడానికే ఈ అమ్మాయి ప్రొద్దుటూరుకు వచ్చి కాపురం పెట్టారు. అయినా కూడా వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నారు. ఈ అమ్మాయి అతన్ని పలానా రోజు మనం మా అన్న ఉండడు ఊరు వెళ్తున్నాడు, మా అమ్మ కూడా ఊరు వెళ్తుంది, నువ్వు రా నన్ను పికప్ చేసుకో గండికోటకి వెళ్దామని చెప్పింది. ఆల్రెడీ వీళ్ళిద్దరు గండికోటకి గతంలో కూడా 2 సార్లు వెళ్ళారు. గండికోటలో అక్కడ హరిత గెస్ట్ హౌస్ ఉంటుంది. అక్కడ గెస్ట్ హౌస్లో రూమ్ తీసుకొని వీళ్ళు ఎంజాయ్ చేసి రావడం ఆల్రెడీ అలవాటు ఉంది. అలాగే 15th కూడా వెళ్ళారు, వెళ్ళిన విజువల్స్ ఉన్నాయి. తర్వాత 10:40 ఆ ప్రాంతంలో ఒకడే బైక్ మీద బయటకు వచ్చాడు. 9 నిమిషాల తర్వాత ఆ అమ్మాయి కూడా వీడియో సీసీటీవీ ఫుటేజ్లో కనబడింది. ఆ తర్వాత కనబడలేదు.
తర్వాత వీళ్ళ కథనం ఏమంటే అమ్మ సురేంద్ర చెప్పింది అది ఏంటంటే, సురేంద్ర వీళ్ళ కజిన్, అట్లాగే తల్లి, వీళ్ళకి కాలేజీ నుంచి ఫోన్ వెళ్ళింది వీళ్ళ ఫ్రెండ్స్ మీ పాప కాలేజీకి రాలేదని.
ఉమ్, ఉమ్,
దాంతో వాళ్ళిద్దరూ వాళ్ళ ఊరు నుంచి ప్రొద్దుటూరికి బైక్లో వచ్చారు.
ఉమ్,
కాలేజీ దగ్గరికి వస్తే గండికోటకి వెళ్ళిందని చెప్పారు. గండికోట కంటే వీటితో కూడా వెళ్ళి ఉంటుందని వీళ్ళు ఈమెను ఇక్కడే పెట్టేసి సురేంద్ర బైక్ వేసుకొని గండికోటకి వెళ్ళాడు.
ఉమ్,
ఒక 20 నిమిషాలు వెతికి నేను వచ్చేసానని చెప్తున్నాడు సురేంద్ర.
ఉమ్,
ఆ తర్వాత వీళ్ళు పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. పోలీసు కంప్లైంట్ ఇచ్చిన పోలీసులు రంగంలో తిరిగితే కొండననే డెడ్ బాడీ కూడా చూపించాడు.
ఉమ్.
ఒక ముళ్ళ పొదలో అతి దారుణంగా బట్టలు లేని పరిస్థితుల్లో ఒళ్ళంతా గాయాలతో అమ్మాయి ఉంది. దాని తర్వాత పోస్ట్ మార్టం చేస్తే కడుపులో విపరీతంగా గుద్దడం వల్ల లివర్ పాడైపోయింది. దాదాపు 8 mm దీంట్లో దూరంలో అది పాడైపోయింది, కమిలిపోయింది నల్లగా.
సార్ ఉమ్,
దానివల్లే ఇంటర్నల్ ఆర్గాన్స్ దెబ్బతినడం వల్లే చనిపోయిందని రిపోర్ట్ వచ్చింది.
ఉమ్,
దాంతో సహజంగానే లోకేష్ చేసుంటాడని లోకేష్ని పట్టుకున్నారు.
ఉమ్,
కానీ లోకేష్కి ఆ టైంలో లోకేష్ లేడాడ. 12 నుంచి 12, 1:30 మధ్యలో అమ్మాయి చనిపోయింది కాబట్టి ఆ టైంలో లోకేష్ లేడు.
ఉమ్,
లోకేష్ని టార్చర్ కూడా చేసినట్టున్నారు. లోకేష్ నేను చంపలేదని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
లోకేష్ తెలివి కూడా ఉంది. సో మిగతా డౌట్లు ఎవరి మీద, ఫ్యామిలీ పరువు హత్య ఏమైనా కావచ్చా అనేది ఒక యాంగిల్.
ఉమ్,
అట్లా కాకుండా అక్కడ గాంజా బ్యాచ్ ఏమైనా చంపారా, లేకపోతే టూరిస్టులు ఎవరైనా చంపారా అనే యాంగిల్ నుంచి కూడా పోలీసులు పరిశీలించారు.
ఉమ్,
మామూలుగా అయితే కోయ ప్రవీణ్ ఇది మండే జరిగితే మంగళవారం నైట్కి అంతా మేము బయటకు చెప్పేస్తామని కూడా అనౌన్స్ చేశాడు.
ఉమ్,
అయినా కూడా 1.5 మంత్ అయిపోయింది, ఇప్పటి వరకు పట్టుకోలేకపోతున్నారు. దీంట్లో అనేక కోణాలు బయటకు వచ్చాయి. మనం కూడా చాలా వీడియోస్ చేశాము.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే పోలీసులు పాలిగ్రాఫ్ టెస్ట్ చేశారు. 26వ తేదీన కోర్టు వాయిదా ఇచ్చింది. 26వ తేదీన ఈ తల్లిదండ్రులు, ఈ కొండయ్య, తర్వాత సురేంద్ర, బ్రహ్మయ్య వెళ్ళాలి.
ఉమ్,
అట్లాగే లోకేష్కి కూడా చేస్తున్నారు పాలిగ్రాఫ్. అంటే వీళ్ళకే చేస్తే మళ్ళీ లోకేష్ చేయకపోతే ఎట్లా?
ఉమ్,
లోకేష్ అయితే అవుట్ ఆఫ్ క్వశ్చన్, లోకేష్ చంపలేదని పోలీసులకు నిర్ధారణ అయినా కూడా వీళ్ళకి చేసినప్పుడు వాడికి కూడా చేయాలి కాబట్టి చేశారు.
ఉమ్. చేస్తా. ఉమ్,
పాలిగ్రాఫ్ టెస్ట్ ఏంటంటే, పాలిగ్రాఫ్ టెస్ట్ అనేది 1895లో, అంటే 19th సెంచరీలో ఇటాలియన్ క్రిమినాలజిస్టు సెసరే లోంబ్రోసో అనేవాడు ఫస్ట్ ఒక ఎక్విప్మెంట్ తయారు చేశాడు.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ నుంచి అది డెవలప్ అవుతా వచ్చి 1950sలో దాన్ని ఫుల్ ప్లెడ్జెడ్గా పాలిగ్రాఫ్ టెస్ట్ అనేది ఎవాల్వ్ అయింది.
ఉమ్, ఉమ్,
పాలిగ్రాఫ్ టెస్ట్ అంటే ఏమీ లేదు, మనిషి అబద్ధం చెప్పినప్పుడు ఎమోషనల్ స్ట్రెస్కి గురవుతారు.
ఉమ్. ఓకే.
మనం నిజం చెప్తే ఉన్నంత కాన్ఫిడెంట్గా అబద్ధం చెప్పినప్పుడు ఉన్నాం, మనకు తెలియకనే ఒక నెర్వస్నెస్, ఒక స్ట్రెస్ వస్తుంది.
ఆ, ఉమ్, ఉమ్,
ఈ స్ట్రెస్ని హ్యూమన్ అయి కనిపెట్టలేదు.
ఉమ్,
నేను అబద్ధం చెప్పినప్పుడు మీరు కనిపెట్టలేరు ఇది అబద్ధమా నిజమా అని.
ఉమ్, ఉమ్.
మామూలు చిన్నపిల్లల్లో అబద్ధం కడుపు నొప్పి సార్ అంటాడు, స్కూల్కి నిన్న ఎందుకు రాలేదంటే, లేకపోతే అక్కడ లేట్ అయింది సార్, ఏదో మా అవ్వ చచ్చిపోయింది అంటారు.
ఆ, అవును. ఆ, అవును.
ఇలాగంతా ఉన్నాయి కదా, వాళ్ళని కనిపెట్టలేరు.
అవును. ఉమ్.
కొంతవరకు కొన్ని రకాల అబద్ధాలు కనిపెడతాం కానీ కొన్ని రకాలు కనిపెట్టలేం.
కానీ ఆ, ఆ, చెప్పలేం. ఉమ్,
సో అట్లా పోలీసులు కూడా అబద్ధాలు చెప్పేటప్పుడు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ద్వారా కొన్ని కనిపెడతారు. వీడి బాడీ లాంగ్వేజ్, వీడి ఐస్, ఇవన్నీ పోలీసులు కూడా అబ్జర్వ్ చేస్తారు. కానీ హ్యూమన్ ఐకి కూడా దొరకని అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉంటారు.
దొరకని అవును.
వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్గా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకి నాలెడ్జ్ ఉండొచ్చు, వాళ్ళు మెంటల్గా ప్రిపేర్ అయి ఉండొచ్చు.
ప్రిపేర్.
కొంతమంది పోలీసులను కూడా తప్పుదారి పట్టిస్తారు.
చెప్పలే.
అలాంటప్పుడు ఈ మెథడ్ పనికి వస్తుంది. దీన్నే లై డిటెక్టర్ టెస్ట్ అని కూడా అంటారు. పాలిగ్రాఫ్ అనేది బేసిక్గా దీని పేరు. సో దీన్ని ఎలా చేస్తారంటే మన చేతికి ఒక కప్పు లాంటిది తగిలిస్తారు. అట్లాగే చెస్ట్ దగ్గర ఒక బెల్ట్ లాంటిది, కడుపు దగ్గర ఒక బెల్ట్ లాంటిది కట్టి దానికి సిస్టమ్కి కనెక్ట్ చేస్తారు, కంప్యూటర్కి కనెక్ట్.
అది సూపర్ సినిమాలో చూపించినట్టు ఇంచుమించు. సూపర్ సినిమాలో చూపించారు కదా!
సూపర్ సినిమాలో ఎవరు ఆలిది కదా, అది ఇక్కడ మిషన్ అరుస్తుంది ఇక్కడ అంటారు కదా, అలాగా.
ఆ! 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 అవును.
సో అలాగే చేసినప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ బీపీ అండి.
హ్మ్.
బీపీ మనం అబద్ధం చెప్పేటప్పుడు బీపీ రైజ్ అవుతుంది,
హ్మ్.
అంటే మార్పు వస్తుంది, అప్స్ అండ్ డౌన్స్ వస్తాయి, అది తెలిసిపోతుంది అక్కడ బీపీ అనేది ఎట్లా ఫ్లక్చువేషన్స్.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత పెర్స్పిరేషన్, ఊపిరి, మన ఊపిరి తీసుకునే దీంట్లో చేంజ్ వస్తుంది అబద్ధం చెప్పినప్పుడు.
హ్మ్. హ్మ్.
నిజం చెప్పినప్పుడు చేంజ్ రాదు, అబద్ధం చెప్పినప్పుడు మనకు తెలియకనే ఒక టెస్ట్కి గురవుతాం.
హ్మ్. హ్మ్.
దీన్నే నుమోగ్రాఫ్ అంటారు అనమాట. ఈ ఊపిరి దీన్ని పీల్చుకునేదాన్ని చెస్ట్కి కట్టేదాన్ని నుమోగ్రాఫ్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఇది చెప్తుంది. అట్లాగే స్కిన్లో కూడా ఎలక్ట్రోడ్స్ ఉంటాయి స్కిన్లో, అవి మారుతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
అది దాన్ని గాల్వనిక్ స్కిన్ రెస్పాన్స్ అంటారు.
హ్మ్.
ఈ గాల్వనిక్ స్కిన్ రెస్పాన్స్ అంటే లైట్గా చెమట పట్టడం అట్లాంటివి కూడా జరుగుతాయి అన్నమాట.
హ్మ్.
అది చాలా లైట్గా ఉంటుంది, దాన్ని కూడా మిషన్ అనేది కనిపెడుతుంది అనమాట, అంటే స్కిన్లో వచ్చే మార్పుల్ని.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లాగే మజిల్లో కూడా మూమెంట్ వస్తుంది అంటారు, అది మైక్రో మూమెంట్స్ ఉంటాయి.
ఓకే.
ఆ మైక్రో మూమెంట్స్ని కూడా ఇది కనిపెడుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో బేసిక్గా ఐడియా ఇదే అండి, ఎమోషనల్ స్ట్రెస్ వస్తుంది కాబట్టి దాన్ని ఎట్లా చేయాలి అనేది బేసిక్గా అనమాట.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎలా కనిపెడుతుంది అనేది ఇచ్చేస్తుంది.
హ్మ్.
అయితే దీనికి టెస్ట్ మెథడ్స్లో మొత్తం కొన్ని స్టేజెస్ ఉంటాయి.
హ్మ్.
ఈ టెస్ట్ ఎలా చేస్తారు అనేటప్పుడు ప్రీ టెస్ట్ అంటారు, దీన్నే సిమ్ టెస్ట్ అని కూడా పిలుస్తారు.
హ్మ్.
అంటే కావాలని అబద్ధం చెప్పమంటారు.
హ్మ్.
మీదే ఊరంటే మీది హైదరాబాద్ అనుకోండి, బెంగళూరు అని చెప్పు, అబద్ధం చెప్పు అని కొన్ని అబద్ధాలు చెప్పిస్తారు.
హ్మ్. ఆ!
ఫస్ట్ అబద్ధాలు చెప్పినప్పుడు ఎలా ఉందో చెక్ చేస్తారు.
ఆ! ఆ!
ఇది ప్రీ టెస్ట్ అనమాట. టెస్ట్ పెట్టక ముందు కావాలని అబద్ధాలు చెప్పమంటారు.
ఓకే. హ్మ్.
తర్వాత ఇర్రెలవెంట్ యాక్చువల్ టెస్ట్, యాక్చువల్ టెస్ట్లో ఇర్రెలవెంట్ క్వశ్చన్స్ వేస్తారు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
మీదే ఊరు, లేకపోతే నువ్వేం చదువుకున్నావు, నీకు ఇష్టమైన కలర్ ఏంది, ఇట్లాంటి జనరల్ ఇర్రెలవెంట్, దీనికి కేసుకు సంబంధం లేని ఇర్రెలవెంట్ వేస్తారు.
హ్మ్. హ్మ్.
తర్వాత కంట్రోల్డ్ లేకపోతే డయాగ్నోస్టిక్స్ టెస్ట్ అంటారు.
హ్మ్.
దీంట్లో ఏంటంటే నీ యాక్చువల్గా సమాధానం చెప్పమంటారు. నీ ఏజ్ ఎంత, నువ్వేం జాబ్ చేస్తున్నావు, మీ అమ్మ నాన్న పేర్లు ఏంటి, మీకు ఎంతమంది అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఇట్లాంటివి వేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత స్టేజ్లో రిలవెంట్ టెస్ట్, ఈ కేసుకు సంబంధించి రిలవెంట్ ప్రశ్నలు ఒక్కోసారి అడిగిన దాన్ని ఇంకొక రూపంలో అడుగుతారు, మార్చి మార్చి అడుగుతారు.
ఉమ్, ఆ,
తర్వాత మామూలు క్వశ్చన్స్ వేస్తూ ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ వేస్తారు సడన్గా.
ఉమ్,
అంటే మనిషి ఊహించని, నువ్వు ఎక్స్పెక్ట్ చేయవు ఆ క్వశ్చన్ వేస్తాడని.
ఉమ్,
సడన్గా మామూలుగా అడుగుతున్నారు కానీ రిలాక్స్గా చెప్తుంటావు, సడన్గా నిన్న అది అడుగుతా, చంపింది నువ్వే అంట కదా, ఆ రోజు అక్కడ సీసీటీవీలో నీ ఫుటేజ్ ఉందని తెలిసింది మాకు, మేము ఇంకా మీడియాకి రిలీజ్ చేయలేదు అన్నప్పుడు వాడు ఎలా రియాక్ట్ అవుతాడు అంటే ఇలాగా రకరకాల పద్ధతుల్లో అతన్ని చేస్తారనమాట.
ఉమ్, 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 ఆ, ఓకే.
సో చేసినాక డిసెప్షన్ ఇండికేటర్ అంటారు. అక్కడ డిసెప్షన్ ఇండికేటర్ ఉంటుంది, నాన్ డిసెప్షన్ ఇండికేటర్ ఉంటుంది, రెండు వస్తాయన్నమాట.
ఉమ్, ఉమ్,
అంటే డిసెప్షన్ ఇండికేటర్ ఏ స్థాయిలో ఉంది, ఇండికేటర్ హైగా ఉంటే నువ్వు మోసం చేస్తున్నట్టు, అసలు లోగా ఉంటే కొంత అనుమానం, అసలే లేదనుకో నాన్ డిటెక్షన్ ఇండికేటర్ అనమాట.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
ఇది బేసిక్గా అనమాట. అంటే కంట్రోల్డ్ క్వశ్చనింగ్ టెక్నిక్ అంటారు దీన్ని.
ఉమ్,
దీన్ని ఒక ప్లాన్డ్గా అనుభవం ఉన్న వాళ్ళు డీల్ చేస్తారు.
ఉమ్,
ఇది బేసిక్గా ఈ టెస్ట్ కండక్ట్ చేసేది.
ఓకే.
అయితే ఈ టెస్ట్ మీద విమర్శలు కూడా ఉన్నాయి.
ఉమ్,
ఒక్కోసారి మామూలు వాడికి కూడా నేనేం నేరం చేయలే, కానీ నన్ను తీసుకుపోయి దాంట్లో టెస్ట్ పెడితే నాకు టెన్షన్ వస్తుంది.
ఆ, ఆ,
ఆ టెన్షన్ వల్ల కూడా ఇవన్నీ జరుగుతాయి. నాకు బీపీ రైజ్ అవుతుంది, నాకు స్కిన్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, ఊపిరిలో వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కోసారి అబద్ధం చెప్పకపోయినా నిన్ను అనుమానించడం వల్ల కూడా నీకు నెర్వస్గా ఫీల్ అవుతుంది.
అది అబద్ధం. ఆ, ఆ, ఆ,
నువ్వే దొంగిలిచ్చావురా మా ఇంట్లో నాకు తెలుసు అన్నావు అంటే కూడా నెర్వస్గా ఏమో వీడు నమ్మేది రేపు పొద్దున మనకేం శిక్ష పడుతుందో అని ఒక టెన్షన్ వస్తుంది.
నిజమే. ఆ, అవును.
అటు మామూలు నేరం చేయని వాళ్ళు కూడా దీంట్లో టెన్షన్ వల్ల చెప్తే వీడే నేరం చేశాడని చెప్పేదానికి అవకాశం.
ఉమ్, ఆ, ఆ, ఓకే.
అందుకని ఈ పాలిగ్రాఫ్ టెస్ట్లో ఒకవేళ దోషిగా తేలినా, వీళ్ళు టెస్ట్లో దోషిగా తేల్చినా కోర్టులో నిలబడదు.
ఉమ్, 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 ఓకే.
ఎందుకంటే మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 23 ప్రకారం కంపల్ చేయకూడదు, ఎవరిని ప్రెజర్ చేసి ఒక నిజాన్ని చెప్పించకూడదు.
ఉమ్, ఓకే.
అందుకని కొట్టి నిజాన్ని చెప్పిస్తే కోర్టులో చెల్లవు, కన్ఫెషన్ రిపోర్ట్లు కోర్టులో చెల్లవు.
ఆ, ఉమ్,
నన్ను కొట్టారు సార్, ప్రెజర్ చేశారు సార్ అని కోర్టులో చెప్పచ్చు అనమాట.
చెప్తే ఆ, ఆ,
అందుకని కొట్టి చెప్పిస్తే చెల్లదు.
ఉమ్,
అట్లాగే article 21 right to life important.
Um,
Right to లైఫ్కి ఇది భంగం కలిగిస్తుంది కాబట్టి ఈ టెస్టు లీగల్గా చెల్లదు.
ఉమ్, ఓకే.
అట్లాగే హ్యూమన్ రైట్స్ కమిషన్ 2000 సంవత్సరంలో కొన్ని రూల్స్ పెట్టింది.
ఓకే.
అంటే వాడికి ముందు అన్నీ చెప్పాలి, బాబు నువ్వు నీ సమ్మతి ఉంటేనే మేము చేస్తాం, నీ సమ్మతి తీసుకోవాలి, నీకు నేను పాలిగ్రాఫ్ టెస్ట్ చేసుకోను సార్ అంటే మనం వాళ్ళని ప్రెజర్ చేయకూడదు, వాళ్ళని అడగాలి.
ఉమ్, చేస్తాం. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత దీన్ని ఒకవేళ కోర్టులో రేపు పొద్దున ఇప్పుడు నువ్వు తేలితే కోర్టులో నీకు ఇబ్బంది కలగచ్చు, అంటే డైరెక్ట్గా సాక్ష్యం కాకపోయినా ఇది కొంతవరకు జడ్జిల మైండ్ మీద పనిచేయచ్చు, వీడు పాలిగ్రాఫ్ టెస్ట్లో కూడా దొరికిపోయాడని, కాబట్టి ఇలాంటివి ఉంటాయి, నువ్వు ఒప్పుకుంటేనే చేస్తాము, ఇవన్నీ వివరంగా చెప్పి చేయాలనేది హ్యూమన్ రైట్స్ కమిషన్ కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసింది.
ఉమ్, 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 అవును. ఓకే.
ఆ గైడ్ లైన్స్లో ప్రకారం లాయర్ ఉండాలి. ఇప్పుడు నన్ను తీసుకెళ్ళి చేసేదానికి లేదు, పక్కన లాయర్ ఉండాలి. ఎందుకంటే వీడు బెదిరించవచ్చు, ఇవన్నీ ఏం అడగాలి ఏం అడగకూడదు అనేది లీగల్గా చూసుకుంటాడు లాయర్ ఉండి.
ఓకే.
సో ఇవి ఈ కండిషన్స్ అంతా ఉంటాయి. జడ్జి గారు ఇంకొన్ని ఎక్స్ట్రా కండిషన్లు కూడా పెట్టచ్చు. అంటే పలానా టైం నుంచి ఇన్ని గంటలే చేయాలి, మీ ఇష్టం వచ్చినంత రోజుల తరబడి చేయకూడదు, లేకపోతే అతనికి ఆల్రెడీ వీక్ హార్ట్ ఏమన్నా ఉన్నాయనుకో ప్రాబ్లం, బీపీ ప్రాబ్లమ్ ఇవన్నీ ఉన్నాయనుకో, అప్పుడు డాక్టర్ రికమెండేషన్ చేయాలి, సర్టిఫికేట్ తీసుకోవాలి, ఇలాంటివి ఉంటాయి. కొంతమందికి హార్ట్ ఇష్యూస్ ఉండొచ్చు, దీనివల్ల వాడికి నిజంగానే హార్ట్ అటాక్ రావచ్చు.
యాక్షన్. అవును.
సో ఇవన్నీ చూసుకొని చేయాలన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఇది ఇవన్నీ చేసి చేస్తారా, ఇది అంతా టైం పాస్ చేయడానికి ఆడే డ్రామానా అని కూడా జనాలకి డౌట్ ఉంది. ఎందుకంటే అక్కడ క్లియర్గా హత్య కనబడుతుంది, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంది, అనుమానం క్లియర్గా ఉంది. దీన్ని తేల్చకుండా ఉండడానికి వాళ్ళ మీద పోలీసుల మీద విమర్శలు వస్తున్నాయి, 1.5 మంత్ అయినా ఒక హత్యని తేల్చలేకపోతున్నారని.
ఇంకా
అందుకని ఈ డ్రామా ఆడి మేము ట్రై చేస్తున్నాం అని చెప్పడానికి ఇది ఎలాగో ఏమీ తేలదు.